Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ హ్యూమనిటేరియన్ డే. సో ఈరోజు మనము వరల్డ్ హ్యూమనిటేరియన్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. అంటే ప్రపంచ మానవతా దినోత్సవం అని చెప్పేసి అంటామండి. అంటే ప్రజలు ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వాళ్ళని సో ఆదుకోవటం అనే ఉద్దేశంతో ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో దీనిని జనరల్గా ఆగస్ట్ అండి. సో మనకి ఈరోజు ఏదైతే ఆగస్టు 19 ఉంటుందో, సో ఈ రోజు అనేది దేశం మొత్తం ప్రజలకు సంబంధించిన కొన్ని అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతూ ఉంటారనమాట. అంటే లైక్ ఏమైనా విపత్తుల్లో ఎదుర్కొన్న, అంటే విపత్తుల్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, ఏదైనా ప్రమాదాల్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, ఇలాంటి వాళ్ళని కొన్ని కొన్ని దేశాలు కానీ కొన్ని కొన్ని సంస్థలు కానివ్వండి, కొంతమంది వ్యక్తులు కానివ్వండి ఆదుకుంటూ ఉంటారనమాట. సో ఇలాంటి అంటే ఈ రోజున మనమంతా ఒకటే అని చెప్పేసి చెప్పడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి దీనికి సంబంధించి 2023కి సంబంధించి దీనికి సంబంధించిన థీమ్ ఏంటో ఒకసారి చూద్దామండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో థీమ్స్ కూడా అడుగుతా ఉన్నారు. సో మనకి హ్యూమనిటేరియన్ థీమ్ 2023కి సంబంధించి it's take a village అనేది దీని థీమ్గా ఉందండి. సో దీనికి రెండు ఉంటాయండి థీమ్స్. ఒకటి వచ్చేసేమో 2023కి సంబంధించి థీమ్ ఏంటి సార్ అంటే it takes a village అనేది థీమ్. ఇది కాకుండా దీని యొక్క క్యాంపైన్ ఒకటి ఉంటుందండి. అంటే ప్రజల్లో అవేర్నెస్ కోసము ఏదైతే యొక్క హ్యూమనిటేరియన్ డే అంటే దాతృత్వం సంబంధించినటువంటి క్యాంపైన్ ఒక దాన్ని కండక్ట్ చేశారండి. సో దాని థీమ్ ఏంటి సార్ అంటే నో మ్యాటర్ what అనేది ఆ క్యాంపైన్ యొక్క థీము. సో అందువల్ల ఈ రెండు వేరియేషన్ గుర్తుంచుకోండి. క్యాంపైన్ థీమ్ అడిగితేనేమో నో మ్యాటర్ what అని చెప్పేసి మనం పెట్టాలి. ఇట్లా కాకుండా 2023 theme world humanitarian day theme అడిగితే మాత్రము it takes a village అనే ఒక థీమ్తో దీన్ని రన్ చేస్తామన్నారు. సో ఈ రెండు పాయింట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. డేట్ ఎప్పుడు సార్ అంటే ఆగస్టు 19వ తారీఖున. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలోని అంటే దేశంలోని మొట్టమొదటి 3D printed post office అని చెప్పేసి మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మన భారతదేశంలోనే మొట్టమొదటి 3D printed post ఆఫీసెస్ని నిన్న బెంగళూరులో మనకి ఎవరైతే రైల్వే మినిస్టర్ అండ్ IT మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి అశ్విని కుమార్ వైష్ణవ్ గారు నిన్న ప్రారంభించడం జరిగిందండి. సో దీని గురించి మనం ప్రీవియస్లో కూడా మాట్లాడుకోవడం జరిగిందండి. అప్పుడెప్పుడు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు అంటే ఏదైతే ఈ యొక్క 3D printed post office కట్టేటప్పుడు మనం దీని గురించి డిస్కస్ చేసామండి. సో దీనికి L&T వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారని, IIT Madras వాళ్ళు టెక్నాలజీని ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పేసి, సో దీనిని 43 రోజులు కట్టడం జరిగిందండి. సో మామూలుగా అయితే మాన్యువల్గా కట్టితే 8 మంత్స్ కానీ లేదా 9 మంత్స్ కానీ పడుతుంది. బట్ ఇది మాత్రం 43 డేస్గా కంప్లీట్ అవ్వడం జరిగింది. అయితే దీనిని ప్రారంభించింది ఎవరు అని చెప్పేసి మనల్ని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఆ మినిస్ట్రీని పేరు గుర్తుంచుకోండి సరిపోతుంది. ఎవరండి? అశ్విని వైష్ణవ్. సో ఎవరు ఈ అశ్విని వైష్ణవ్ అంటే ప్రజెంట్ మనకి IT మినిస్ట్రీగా ఉన్నారు, as well as railway ministry కూడా ఉండడం జరిగింది. ఎక్కడ ఉంటుంది ఈ పోస్ట్ ఆఫీస్ అంటే బెంగళూరు అని చెప్పేసి గుర్తుంచుకోండి. వీటితో పాటుగా ఇందులో మనం డిస్కస్ చేసినట్టు సో L&T వాళ్ళు దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. IIT Madras వాళ్ళు దీనికి టెక్నాలజీని సపోర్ట్ చేయడం జరిగింది. సో టెక్నాలజీ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మొత్తం 43 డేస్లో కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇది పోస్ట్ ఆఫీస్కి సంబంధించి. ఇది 3D printed post office అంటే మీకు బెంగళూరు కర్ణాటక ఎట్లా గుర్తొచ్చిందో, యాజ్ వెల్ యాజ్ మనము ఒక 4-5 డేస్ క్రితం కూడా రెండు పోస్ట్ ఆఫీసుల గురించి మాట్లాడుకున్నామండి. సో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇండియాస్ ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి 1947లో దాన్ని ఎస్టాబ్లిష్ చేశారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో మనకి కేరన్ సెక్టార్ అని చెప్పేసి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. అది తొలి పోస్ట్ ఆఫీస్గా 1947లో ప్రారంభించారండి. ఇప్పుడు కూడా అది వర్క్ చేస్తుందని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. ఎక్కడుంది సార్ అంటే అది దేశంలోనే మొట్టమొదటి తొలి పోస్ట్ ఆఫీస్ అనేది జమ్మూ అండ్ కాశ్మీర్ అన్నాం. అదేవిధంగా ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి అని, అంటే నీటిపై తేలియాడే పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. దాల్ లేక్లో దాన్ని పెట్టడం జరిగిందని చెప్పేసి అది కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీసెస్ అని చెప్పేసి అంటే ఈ రెండు పోస్ట్ ఆఫీసులు కూడా మనము ఈ వీక్లోనే మనం కవర్ చేయడం జరిగింది. వీటితో పాటుగా ఫ్లోటింగ్ సంబంధించినటువంటి ఒక ఏదైతే ఒక ఆఫీస్ లాగా అండి, సో అమెజాన్ వాళ్ళదండి. అమెజాన్ వాళ్ళది ఒక స్టోర్ అని చెప్పేసి చెప్పచ్చు. ఫ్లోటింగ్ స్టోర్ అయితే మాత్రం అమెజాన్ వాళ్ళు జమ్మూ అండ్ కాశ్మీర్లోనే దాల్ లేక్లోనే పెట్టారు. అంటే మీకు దాల్ లేక్ అంటే రెండు పాయింట్లు గుర్తు రావాలి. ఒకటి వచ్చేసరికి ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అని చెప్పేసి దాల్ లేకే, ఇంకోటి ఫ్లోటింగ్ స్టోర్ అని చెప్పేసి అమెజాన్ వాళ్ళు పెట్టారండి. సో మనం మామూలుగా ఫ్రాంచైజ్ తీసుకొని పెట్టుకుంటాం కదా, అలా దాల్ లేక్లోనే అమెజాన్ వాళ్ళు ఒక స్టోర్ను పెట్టడం జరిగింది. సో వీటితో పాటుగా తొలి పోస్ట్ ఆఫీస్ ఒకటి గుర్తుంచుకోండి, అది కూడా జమ్మూ అండ్ కాశ్మీరే. సో ఈ మూడు కూడా ఇటీవల కాలంలో న్యూస్లో రావడం జరిగింది, మనం డిస్కస్ చేసాం, ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశాను. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉక్రెయిన్కు F-16 యుద్ధ విమానాలు అని చెప్పేసి F-16 యుద్ధ విమానాలు వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ యొక్క F-16 యుద్ధ విమానాలు ఏ కంట్రీ తయారు చేస్తారు, లేకపోతే ఏ దేశానికి ఇచ్చారు, ఎందుకు ఇది వార్తల్లోకి వచ్చిందో ఒకసారి చూద్దామండి. జనరల్గా F-16 అనే యుద్ధ విమానాలు అమెరికా వాళ్ళు తయారు చేస్తారు. సో అమెరికా వాళ్ళు తయారు చేసి ఇటీవల కాలంలో పాకిస్తాన్కి కూడా ఇచ్చారండి. సో ఇలా పాకిస్తాన్కి ఇవ్వడం వల్ల భారతదేశం దాని మీద అభ్యంతరాలు లేవనెత్తినాయి. సో ఎందుకు ఇచ్చారు వీళ్ళకి, ఇవ్వకూడదు అని చెప్పేసి మనం అభ్యంతరం చెప్పాము. బట్ దానికి వేరే వాళ్ళు కొంత ఎక్స్ప్లెనేషన్ చెప్పారులేండి. అంటే ఈ విమానాలు అనేది మేము పాకిస్తాన్కి ఎందుకు ఇస్తున్నాము అంటే, సో వాళ్ళ దేశం మీద దాడి చేస్తే వాటికి, అంటే ఏదైనా ఒక దేశం పాకిస్తాన్ మీద దాడి చేస్తేనే ఆ యుద్ధ విమానాలు వాడతారు, లేకపోతే వాడరు అని చెప్పేసి మనకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తానే యుద్ధానికి అంటే యుద్ధం స్టార్ట్ చేసింది అనుకోండి, అవి వాడకూడదు. పాకిస్తాన్కి మేము ఎవరైనా అటాక్ చేయడానికి వస్తే ఆత్మరక్షణలో భాగంగా మాత్రమే వాడాలి అనే కండిషన్తో ఇచ్చారు పాకిస్తాన్కి. సో ఇక్కడ మనం చూసినట్లయితే నాటోలో సభ్యదేశం వాళ్ళండి, మొత్తం మీ అందరికీ తెలిసిందే 32 సభ్యదేశాలు ఉంటాయి. వాటిల్లో రెండు సభ్య దేశాలు, ఒకటి వచ్చేసరికి డెన్మార్క్, ఇంకోటి వచ్చేసరికి నెదర్లాండ్స్. ఈ రెండు దేశాలు ఒకప్పుడు అమెరికా నుంచి ఈ యొక్క F-16 యుద్ధ విమానాలను తీసుకున్నాయి. సో ఇవి ఏం చేస్తున్నాయంటే ఈ రెండు కంట్రీస్ ఏవైతే డెన్మార్క్ కానీ నెదర్లాండ్ కానివ్వండి, ఈ రెండు కలిసి F-16 యుద్ధ విమానాలు ఉక్రెయిన్కి ఇస్తున్నాయి. సో అలా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా ఎవరైతే తయారుదారు ఉన్నారో, అంటే మ్యానుఫ్యాక్చర్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, లైక్ కంట్రీ, ఏ కంట్రీ అయితే ఉందో అమెరికా, వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి. అయితే నేనేం చేసిన, అమెరికా పర్మిషన్ ఇచ్చింది, మీరు ఇచ్చుకోవచ్చు యుక్రెయిన్కి అని చెప్పేసి. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇటీవల కాలంలో ఉక్రెయిన్కి F-16 యుద్ధ విమానాలు ఏ రెండు దేశాలు ఇచ్చాయని ఎగ్జామ్లో అడగొచ్చు. That is Denmark and Netherlands అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా నాటో సమావేశం అనేది లిథువేనియా క్యాపిటల్ విల్నియస్లో జరిగిందని చెప్పేసి, 32వ సభ్యదేశంగా స్వీడన్ కూడా జాయిన్ చేసుకున్నారని చెప్పేసి, దాంట్లో భాగంగానే NATO Ukraine council joint council అని చెప్పేసి ఒక కౌన్సిల్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందని. సో ఏదైతే నాటో సభ్యదేశం ఎటువంటి బెనిఫిట్లు తీసుకుంటాయో అలాంటి బెనిఫిట్లన్నీ మేము ఉక్రెయిన్కి బదిలీ చేస్తాము అని చెప్పేసి కూడా నాటో సభ్య దేశాలు ఈ యొక్క సమావేశంలో వాగ్దానం చేయడం జరిగిందండి. ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకున్నవే. ఖచ్చితంగా నాటో అనగానే మీకు 1949 గుర్తు రావాలి. దాని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి బెల్జియం బ్రసెల్స్ అండి. దాని present secretary general Jens Stoltenberg. ఈ జెన్స్ స్టోల్టెన్బర్గ్ నార్వే కంట్రీకి సంబంధించిన వ్యక్తి. ఆయన యొక్క పదవీ కాలాన్ని 2024 అక్టోబర్ 1 వరకు పొడిగించడం జరిగింది ఇటీవల కాలంలో. సో ఇవన్నీ కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఐదుగురు భారతీయ బాలలకు యంగ్ ఎకో హీరో పురస్కారం అని చెప్పేసి రావడం జరిగిందండి. సో ఏంటంటే అవార్డు, సో ఐదుగురు భారతీయ బాలలకు యంగ్ ఎకో హీరో పురస్కారం 2023 అనే ఒక అవార్డు రావడం జరిగిందండి. అంటే ఎవరైతే పర్యావరణం కోసం కృషి చేస్తున్నటువంటి బాలబాలికలు ఉన్నారో సో అలాంటి వారికి ఈ అవార్డు ఇస్తూ ఉంటారండి. అమెరికాకు సంబంధించినటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ఈ అవార్డును ప్రదానం చేస్తూ ఉంటుంది. మొత్తం 17 మందికి 2023 సంవత్సరాన్ని ఎంపిక చేసిందండి. ఆ 17 మందిలో మన భారతదేశం నుంచి ఎంతమంది ఉన్నారు సార్ అంటే ఐదుగురు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటని ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా ఒక వ్యక్తి పేరిచ్చి వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులని ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. సో ఒక్కొక్కళ్ళ గురించి మనం చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి ఐహా దీక్షిత్ అని చెప్పేసి సో మనకి ఒక పాప అండి. సో వచ్చేసరికి ఐహా దీక్షిత్ అని చెప్పేసి ఉన్నారండి. ఈ పాప ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి పాప. సో ఉత్తరప్రదేశ్ అండి. సో యూపీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, మేరట్ అని చెప్పేసి అంటామండి. తర్వాత వచ్చేసరికి సొమాని అండ్ నిర్వాణ్ సొమాని అని చెప్పేసి, సో ఈ బాబు వచ్చేసరికి బెంగళూరు అంటే కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత వచ్చేసరికి మున్నత్ కౌర్ అని చెప్పేసి, సో ఈ పాప వచ్చేసరికి ఢిల్లీ అండి. సో ఢిల్లీకి సంబంధించినటువంటి పాప. అదేవిధంగా రస్తోంగి, కర్ణవ్ రస్తోంగి కూడా ఢిల్లీకి సంబంధించింది. మాన్యా హర్ష అని చెప్పేసి ఈమె మహారాష్ట్ర అండి. సో ముంబై, మహారాష్ట్ర ముంబై.
మహారాష్ట్ర స్టేట్కి సంబంధించినటువంటి పాప. సో అందువల్ల వీళ్ళ పేర్లు గుర్తుంచుకోవాలి, వీళ్ళ స్టేట్స్ కూడా గుర్తుంచుకోవాలని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా యంగ్ ఎకో హీరోస్ పురస్కారం అని చెప్పేసి ఇందులో మనం డిస్కస్ చేసాం. అమెరికా దేశానికి సంబంధించిన ఒక స్వచ్ఛంద సంస్థ యాక్షన్ ఫర్ నేచర్ అనే సంస్థ ఈ అవార్డుని ప్రతి సంవత్సరం బహుకరిస్తూ ఉంటుంది. అట్లానే 2023 సంవత్సరానికి మొత్తం 17 మందిని సెలెక్ట్ చేస్తే ఆ 17 మందిలో 5గురు మన భారతదేశం నుంచి ఎన్నికైనటువంటి పిల్లలే. సో ఎందుకు ఇస్తారు సార్ ఈ అవార్డు అంటే పర్యావరణం కోసం విశేష సేవలు చేస్తే అలాంటి వారికి ఇస్తారు అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో అంతకాడికి ఇంక ఎగ్జామ్లు అడగడానికి ఆస్కారం లేదండి. మళ్ళీ వీళ్ళు ఇండివిజువల్గా ఏం చేశారు అది ఎగ్జామ్లో అడగరు. సో పేర్లు గుర్తుంచుకోండి, వాళ్ళ స్టేట్స్ గుర్తుంచుకోండి, ఎవరు ప్రజెంట్ చేస్తారో గుర్తుంచుకోండి, అవుట్ ఆఫ్ మొత్తం ఎంతమంది, ఇండియన్స్ ఎంతమంది, that's it enough. Right. So next one చూద్దాము. Flood forecast app launched by the water commission. Flood forecast app అని చెప్పేసి ఒక యాప్ వార్తల్లోకి రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, యాప్ని తీసుకొచ్చారండి. ఏంటి సార్ ఆ యాప్ అంటే ఫ్లడ్ ఫోర్కాస్ట్ యాప్ అని చెప్పేసి అంటారు. అంటే వాతావరణం ఎలా ఉండబోతుందో మన మొబైల్స్కి అలర్ట్స్ రూపంలో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మనకు అలర్ట్స్ ఇస్తూ ఉంటుందండి. అంటే ఒక 7 డేస్ ముందే ఏం జరగబోతుంది, ఏమైనా భూకంపాలు వస్తాయా, ఏమైనా ఫ్లడ్స్ వస్తాయా, వస్తే మనకి మొబైల్కి అలర్ట్ ఇస్తూ ఉంటుందండి. సో ఆ యాప్ని ఎవరు తీసుకొచ్చారని ఎగ్జాంపుల్ అడుగుతారు. మినిస్ట్రీ ఆఫ్ సో మనకి సెంట్రల్ వాటర్ కమిషన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ యొక్క సెంట్రల్ వాటర్ కమిషన్ ఎవరు ఆధ్వర్యంలో పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద పనిచేస్తుంది. ప్రజెంట్ జలశక్తి మినిస్ట్రీ ఎవరున్నారు సార్ అంటే గజేంద్ర షెకావత్ అనే వ్యక్తి ఉన్నారు. ఇతను రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇప్పుడు మనం దీన్ని చూసినట్లయితే ఇది యాప్ స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి, ఫ్లడ్ ఫోర్కాస్ట్ యాప్ అని చెప్పేసి అంటాం. That is central vigilance commission. Central vigilance commission అనేది హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఢిల్లీలో ఉందండి. Central water commission, right. Central water commission అండి. ప్రజెంట్ సెంట్రల్ వాటర్ కమిషన్ యొక్క చైర్మన్ ఎవరున్నారు సార్ అంటే కుష్విందర్ వోహ్రో అనే వ్యక్తి వెరీ రీసెంట్గా రావడం జరిగిందండి. ఇతను ఎవరండి, ఇతని పేరు కుష్విందర్ వోహ్రో. సో 1945లో 1945లో సెంట్రల్ వాటర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. హెడ్ క్వార్టర్ అనేది ఢిల్లీలో ఉంది. సో దీనికి సంబంధించి మనం స్టాటిక్ పార్ట్ కూడా కవర్ చేయడం జరిగిందండి. సెంట్రల్ వాటర్ కమిషన్ సంబంధించి స్టాటిక్ పార్ట్ అది. సో చైర్మన్ ఎవరు, హెడ్ క్వార్టర్ ఎక్కడ ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది, ఫ్లడ్ ఫోర్కాస్ట్ అనే యాప్ని తీసుకురావడం జరిగింది. సో ఇది అయిపోయిందండి. మరి ఇటీవల కాలంలో యాప్స్ ఉన్నాయి కదా, మరి ఇటీవల కాలంలో తరచుగా ఏదో ఒక యాప్ వార్తల్లోనే వస్తుందండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక యాప్ వచ్చింది అంటే ఆ యాప్ని ఎవరు రిలీజ్ చేస్తారు, ఆ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ యాప్కి ఏమైనా ఫుల్ ఫామ్ ఉన్నాయా అని తెలుసుకుంటే సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మనము ఇటీవల కాలంలో వెరీ రీసెంట్గా ఈ వీక్లో వచ్చిన కొన్ని యాప్స్ ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. ఆల్రెడీ మీకు తెలిసినవే ఇంకొకసారి చేస్తాను. సో మనకి ఉద్గామ్ యాప్ అని చెప్పేసి నిన్నే రావడం జరిగిందండి. ఉద్గామ్ అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క యాప్ని తీసుకురావడం జరిగింది. సో అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అని చెప్పేసి 35,000 కోట్ల రూపాయలు అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఉన్నాయని, 2023 ఫిబ్రవరి నాటికి అన్క్లైమ్డ్ డిపాజిట్స్ అనేవి 35,000 కోట్లుగా ఉన్నాయని, సో ఇవి వారికి అందించాలనే ఉద్దేశంతో బ్యాంకులన్నీ కలిసి, సో ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన టెక్నాలజీకి సంబంధించిన ఒక వింగ్ వీళ్ళంతా కలిసి ఉద్గామ్ అనే ఒక పోర్టల్ని తీసుకురావడం జరిగింది. ఈ ఉద్గామ్ పోర్టల్లోనికి మొదటిసారిగా 7 బ్యాంకులు అనేవి వాళ్ళ దగ్గర ఉన్న రిపోర్ట్స్ని ఈ యొక్క యాప్లోకి అప్లోడ్ చేయడం జరిగిందని నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా ఉద్గామ్ అంటే ఫుల్ ఫామ్ ఏం చెప్పామండి? సో మనకి unclaimed deposits gateway access for information అని చెప్పేసి మనం డిస్కస్ చేసామండి. దాని ఫుల్ ఫామ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఎవరిసారి ప్రారంభించారంటే ఆర్బీఐ గవర్నర్గా ఉన్నటువంటి శక్తికాంత్ దాస్ గారు ప్రారంభించారని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేశాం. సో అదేవిధంగా అతిథి పోర్టల్ అని చెప్పేసి కేరళ గవర్నమెంట్ తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైనా వేరే ప్రాంతాల నుంచి కేరళకి వలస వెళితే వాళ్ళ మీద అంటే వాళ్ళ యొక్క సంక్షేమం కోసం అతిథి పోర్టల్ తీసుకురావడం జరిగిందని. సో అక్కడ ఎవరైతే మైగ్రెంట్స్గా అంటే వేరే ప్రదేశాల నుంచి కేరళ వెళ్తున్నారో అక్కడ వాళ్ళ పిల్లల మీద దాడులు ఎక్కువగా జరుగుతున్నాయని, సో వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ దగ్గర ఉంటే వాళ్ళని సేఫ్గా ఉంచే విధంగా చేస్తుందని చెప్పేసి అతిథి పోర్టల్ను కేరళ గవర్నమెంట్ తెచ్చిందని మనం డిస్కస్ చేశాం. అదేవిధంగా శుభయాత్ర పోర్టల్ అని చెప్పేసి కేరళ నుంచి వేరే దేశాలకి ఉద్యోగరీత్యా కానివ్వండి, ఏదైనా చదువు రీత్యా కానివ్వండి, సో ఇలా వెళ్ళే వాళ్ళ కోసము శుభయాత్ర అనే ఒక యాప్ని తీసుకొచ్చారని, ఈ శుభయాత్ర యాప్లో భాగంగానే సో వాళ్ళకి ఒక లోన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో వాళ్ళ యొక్క వెల్ఫేర్ కోసము. అదేవిధంగా మనకి సుస్వాగతం పోర్టల్ అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా దీన్ని సుస్వాగతం అనే పోర్టల్ని తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే విజిటర్స్గా వస్తారో, సో కేసుల్లో భాగంగా కోర్టుకు వస్తారో వాళ్ళకి ఈ పాసులు ఇష్యూ చేసే భాగం అంటే ఈ పాసుల్ని ఇష్యూ చేయడానికి ఈ పోర్టల్ ద్వారానే చేస్తారు అని చెప్పేసి మనకి సుస్వాగతం అనే పోర్టల్ తీసుకొచ్చింది మనకి సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా. అదేవిధంగా రాజమార్గ్ అనే ఒక యాప్ నండి మనకి National Highway Authority of India అంటే రహదారుల యొక్క సమాచారం కోసము రాజమార్గ్ అనే ఒక పోర్టల్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా స్టడీ ఇన్ పోర్టల్ అని చెప్పేసి ఒక యాప్ని తీసుకురావడం జరిగిందండి. మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వారు అంటే విదేశాలలో వారు ఇక్కడ చదువుకోవడానికి రావడం కోసము ఈ యాప్ ద్వారా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇటీవల కాలంలో న్యూస్ రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా మీకు తెలిసినవే, ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. ఖచ్చితంగా మనం ఈ యొక్క పోర్టల్స్ నుంచి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి రేపు mains exam point of view. So చాలా జాగ్రత్తగా చదువుకోండి ఇవన్నీ. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ వన్ చూసినట్లయితే హైదరాబాద్లోని అల్టిమిస్ యూనిట్ అని చెప్పి న్యూస్లో రావడం జరిగిందండి. దేశంలోనే తొలిసారిగా లిథియం బ్యాటరీ మెటీరియల్స్ ఉత్పత్తి అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. అంటే ఏవైతే లిథియం బ్యాటరీస్ ఇప్పుడు మనం వాడుతున్న వాటికి సంబంధించిన బ్యాటరీస్ ఏమంటే ఉంటాయో వాటిలో అన్నీ కూడా లిథియం బ్యాటరీస్ ఉంటాయండి. అంటే అవి పర్యావరణానికి అనుకూలంగా ఉంటాయి. సో ఆ బ్యాటరీల్లో ఉపయోగించేటువంటి ఒక మెటీరియల్ అండి. సో మనం ఏమంటామంటే దాన్ని లిథియం ఫెర్రస్ ఫాస్ఫేట్ అని చెప్పేసి అంటామండి. దీన్ని తయారు చేయడానికి హైదరాబాద్లో మొట్టమొదటిసారిగా ఆల్టిమిస్ యూనిట్ వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగిందండి. 280 కోట్ల రూపాయలతో సో ఇన్వెస్ట్మెంట్ చేసి మేము ఈ యొక్క యూనిట్ని పెడుతున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో అంటే లిథియం బ్యాటరీలు తయారు చేసే కంపెనీలకు ఈ యొక్క ఫెర్రస్ ఫాస్ఫైట్ని ఈ కంపెనీ అనేది ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. సో ఆ యొక్క యూనిఫై అదైతే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఎక్కడా సార్ అంటే హైదరాబాద్, తెలంగాణ. స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. సో ఎక్కడ అంటే హైదరాబాద్, తెలంగాణ అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. కంపెనీ పేరు ఆల్టిమిస్ యూనిట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
పాక్ ప్రధాని ప్రత్యేక సలహాదారుగా ముసాల్ నియామకంపై భాజపా గరం అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. అంటే జనరల్గా ముసాల్ అని చెప్పేసి ఇదిగోండి మీరు పిక్లో చూస్తున్నారు, ఈమె ముసాల్ మాలిక్ అని చెప్పేసి అంటామండి. ముసాల్ మాలిక్ అని చెప్పేసి ఈమె. సో ఈమె యొక్క నియామకం అనేది సో కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ చెప్తా ఉంది. అంటే ఆమె పాకిస్తాన్ ప్రధానమంత్రికి, ఈమె అండి పాకిస్తాన్కి సంబంధించిన ఈమె పాకిస్తాన్కి ప్రధానమంత్రికి సలహాదారుగా నియమించారు. అయితే అలా నియమిస్తే భారతదేశం దానికి కొంత మాకు ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిందండి. అంటే గరం అంటే ఇక్కడ ఏంటంటే కొంత ఇబ్బందికరమైన వాతావరణం అండి, అంటే పెట్టకూడదు అని చెప్పేసి భావన కూడా వస్తుంది. సో ఈమె నియామకం వద్దు అని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్తుంది. అలా చెప్పడానికి గల కారణం ఏంటి సార్ అంటే, సో ఈమె యొక్క భర్త ఇదిగోండి ఇతను యాసిన్ మాలిక్ అని చెప్పేసి ప్రజెంట్ ఇతను తీహార్ జైల్లో ఉన్నారండి. ఇతని మీద నేరాభియోగాలు ఉన్నాయి. సో అతని వల్ల ఇతను మన భారతదేశంలో తీహార్ జైల్లో ఇతను ఖైదీగా ఉండడం జరిగింది. సో ఇలా ఖైదీగా ఉన్నటువంటి ఒక భార్యని ఎలా నియమిస్తారు అని చెప్పేసి బీజేపీ ప్రశ్నిస్తూ ఉంది. అందువల్ల ఈమె పేరు వార్తల్లోకి వచ్చింది. సో ఆమె పేరు గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలో పాకిస్తాన్కి ఇంటర్మ్ ప్రధానమంత్రిగా అంటే ఆపద ధర్మ ప్రధానమంత్రిగా ఒక వ్యక్తి వచ్చారండి. అతని పేరే మనకి అన్వరుల్ హక్ కాకర్ అని చెప్పేసి వచ్చారండి. సో కాకర్. సో ఇంత పూర్తిగా పేరు మీకు గుర్తు లేకపోయినా కాకర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి. సో మనకి అన్వరుల్ హక్ కాకర్ అని చెప్పేసి రావడం జరిగింది. సో ఆపద్ధర్మ ప్రధానమంత్రిగా రావడం జరిగిందండి. ఇతనికి 5 సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రధాన సలహాదారులు ఉంటారు. వాళ్ళల్లో ఒక ఆమె ఈమె ముసాల్ మాలిక్. సో ఆ పేరు గుర్తుంచుకోండి. ఇటీవల కాలంలో ముసాల్ మాలిక్ ఏ దేశానికి సంబంధించి ప్రధాన సలహాదారుగా ఎన్నికయ్యారు అంటే that is Pakistan. Point గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ద్యుతీ చందుపై 4 ఏళ్లు నిషేధం అని చెప్పేసి ద్యుతీ చంద్ అండి. సో ఈమె యొక్క అథ్లెట్ అండి, ఈమె యొక్క స్ప్రింటర్ అనమాట. సో ఈమె ఏవైతే ఈ యొక్క డోపింగ్ ఏవైతే కొంచెం మాదక ద్రవ్యాలు వాడిందని చెప్పేసి ఈమె ఏమైనా అభియోగాలు రావడం జరిగిందండి. సో అందువల్ల 4 ఏళ్ళు విధిస్తామని చెప్పేసి మనకి జాతీయ డోపింగ్ నిరోధక శాఖ, దాన్నే మన షార్ట్ ఫామ్లో నాడా అని చెప్పేసి అంటామండి. సో ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆమె ఎగ్జామ్లో అడుగుతారంటే that is Odisha అండి. ఒడిషా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆమె స్ప్రింటర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ నాడా వచ్చింది కాబట్టి నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ అని చెప్పేసి అంటాం. ఇది మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ కింద పనిచేస్తూ ఉంటుందండి. ఇది ఢిల్లీలో హెడ్ క్వార్టర్ ఉంటుంది దీనికి. సో దీన్ని ఎవరు సార్ అంటే దీనికి హెడ్ మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ అనే వ్యక్తి దీని హెడ్గా ఉంటారండి. సో 2005లో దీన్ని తీసుకురావడం జరిగింది. దీని head quarter Delhi, ministry of sports కింద ఈ యొక్క నాడా పనిచేస్తుంది గుర్తుంచుకోండి. NADA, NADA, national anti doping agency అని చెప్పేసి అంటాం. Right. So question for you, ఈ ప్రశ్న మీకోసమే. హార్వర్డ్ యూనివర్సిటీ గౌరవనీయమైన జార్జ్ లెడ్లీ ప్రైజ్ 2023 ఎవరికి లభించింది అన్నారండి. రాజ్ చెట్టి అనే వ్యక్తికి లభించడం జరిగిందండి. ఎవరండి ఇతని పేరు? రాజ్ Chetty అని చెప్పేసి ఇతను ఇండో అమెరికన్ అండి, ఇతనికి రావడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి, సో మీ ఎగ్జామ్ అనేవి దగ్గర పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని కరెక్ట్ వేలో సాగించండి. ఖచ్చితంగా మనం ఏవైతే వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో, ఏవైతే రెగ్యులర్ టెస్టులు కానివ్వండి, గ్రాండ్ టెస్టులు కానివ్వండి, ఇలాంటి అవకాశాలను మొత్తాన్ని అంటే ఎంత అవకాశం ఉంటే అంత ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీకు మెయిన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇవన్నీ కూడా మీ విజయానికి దోహదం చేస్తాయి. So thank you, all the best.